Egg fried rice, puri. ఈరోజు సండే టిఫిన్. ఇంకైతే తినేసాను టిఫిన్లు. ఇచ్చాడు. ఏం చేస్తున్నా? కాలా? ఏం చేస్తున్నా? అబ్బో, సండే చర్చికి వెళ్దామా? ఇప్పుడు చాలా రోజులకి ఫుల్ వీడియో తీస్తున్నాం.
దోశ వేసిన.
తిన్నావా?
తిన్నవా?
ఏం తిన్నావు?
పప్పులు తిన్నా,
పూరి తిన్నా.
పూలి తిన్నాను.
ఇంకా వచ్చేసి ఇంక నేనైతే చేయి కూడా కడగల.
నాన్న జీవి.
మేము తిన్న ప్లేట్లే మేము తిన్నాక ప్లేట్లు అయితే వచ్చినాయి, కడిగేసుకున్నాం. ఇంకా తోమేసా గిన్నెలు అయితే. గ్యాస్ పొయ్యి కూడా చాలా నీట్గా ఉందా. ఈ ఉసిరికాయలు చూడండి చెక్క ఎలాగున్నాయో. ఈ శుభ్రంగా కడుక్కొని ఉప్పు కారం వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. తోలు సబ్బులే స్నానం చేస్తాం ఇప్పుడు.
ఇప్పుడైతే స్నానం చేస్తాను. ఇంకా చర్చికి వెళ్ళాలి కదా సండే,
మా ఇంటికి
ఫ్యామిలీ అంతా వెళ్తాము. బాగా కనపడుతున్నాడు, చిట్టి తల్లి కనపడుతుంది, నేను కనపడుతున్నా.
మీ సిద్ధు బాబే, ఓ సిద్ధు బాబు, ఓ చిట్టు బాబు.
నేను స్నానం కూడా చేసేసా, జడ కూడా వేసేసుకున్నా, చూసేయండి. ఇంకా రెడీ అయితే నేను అయిపోయా. పాప అయితే స్నానం చేస్తుంది. ఇంకా పాప కూడా స్నానం చేశాక ఫ్యామిలీ అంతా కనపడతాం ఎలా రెడీ అయ్యామో. నేను కూడా జడ వేసేసుకున్నా చూడండి, ఫ్రెష్ అయిపోయా. ఇంక చర్చికి అయితే రెడీ అయిపోయాను. చిట్టుగాడు కూడా రెడీ అయిపోయింది చర్చికి వెళ్ళిపోదాం కదా. ఇంకా వాళ్ళ నాన్న అయితే స్నానం చేస్తున్నాడు.
బండి వేసుకెళ్తా.
ఇంకా మేమిద్దరం రెడీ అయిపోయాం. బబ్బబ్బబ్బబ్బ. ఇంకా ఫ్యామిలీ అంతా రెడీ అయిపోయాం. ఎక్కడికి వెళ్తున్నా? చర్చికి
చర్చికి
వెళ్తున్నాం. ఈరోజు మేము వెళ్ళబోయే చర్చి ఎలాగుంటుందో కూడా చూపిస్తాను, చూసేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా?
Okay.
Okay, bye.
Bye.
Video continue చేస్తాము, చర్చికి వెళ్ళాక వీడియో కూడా తీస్తాము. అప్లోడ్ సాయంత్రం చేసి పెడతాము మధ్యాహ్నం.
Mm.
రానున్నవాడు యేసు ఒక్కడే, మరణము గెలిచిన వాడు యేసు క్రీస్తు నామము నిత్య నరకాగ్నిలో పై అధికారమిచ్చును. శక్తి కలిగిన యేసు నామము శత్రు సమూహముపై జయమునిచ్చును. జయశీలుడైన యేసు నామము శత్రు సమూహముపై జయమునిచ్చును. జయశీలుడైన యేసు నామము, యేసు నామము జయం జయము. సాతాను
వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురు గాక. దేవుణ్ణి ఎవరైతే వెతుకుతారో వారు ఏం చేస్తారట? ఉత్సాహించి సంతోషిస్తారు. దేవుణ్ణి వెతికే వారికి ఏముంటది? మనసులో సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది.
నీవు నా వాసము, నీకు నన్ను యేసు ప్రభు ఈయనే.
వచ్చి ప్రకటన చేస్తారు.
ఇంకా చర్చి నుండి అందరం ఇంటికి వచ్చేసాం.
I.